వైఎస్ఆర్ చేయూత ఆసరా విద్యా దీవెన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ లబ్ధిదారులకు ప్రభుత్వ నిధులు అందకుండా తెలుగుదేశం పార్టీ అడ్డుకుందని చీరాల వైసీపీ అభ్యర్థి కర్ణం వెంకటేష్ విమర్శించారు. ఈ ఐదు సంవత్సరాల నుండి అన్ని వర్గాల ప్రజల సంక్షేమం, అభివృద్ధితో పాటు జనరంజక పాలన జగనన్న ప్రభుత్వం చేసిందన్నారు. ఈ విషయాన్ని గుర్తించి చీరాల అభ్యర్థిగా తనను రాష్ట్రంలో జగనన్న ప్రభుత్వాన్ని గెలిపించాలని కోరారు.
అందరికి కూడా నా నమస్కారాలు. ఈరోజు రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా ఉందో గత ఐదు సంవత్సరాలు చూశారు. కానీ ఎలక్షన్ కోడ్ వచ్చిన కాడి నుంచి మన మాజీ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు అండ్ టీం, వారి కూటమంతా కూడా పేదలకి ఇవన్నీ కూడా వెళ్ళకూడదు, పథకాలు రాకూడదు, అప్పుడైతే మన వైపు తిరుగుతారు, మన వైపు ఓటేస్తారని ఒక నెగిటివ్ ఆలోచనతోటి అందరినీ కూడా డైవర్ట్ చేస్తూ ప్రతి ఒక్క పథకం మీద కూడా ఎలక్షన్ కమిషన్కి పిటిషన్ పిటిషన్ పెట్టడం, రాకుండా చేయటం. సుమారుగా ఈరోజు పదివేల కోట్లు ఆంధ్ర మన ఆంధ్ర రాష్ట్రంలో పేద ప్రజలకు వెళ్ళాయి కూడా కేవలం ఈ కూటమి వల్ల ఆగిపోయినాయి. అవన్నీ కూడా వైఎస్ఆర్ చేయూత కానీ, ఈబీసీ నేస్తం కానీ, వైఎస్ఆర్ ఆసరా కానీ, జగనన్న విద్యా దీవెన కానీ, రైతుకి ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇవన్నీ కూడా సుమారుగా పదివేల రూపాయలు, పదివేల కోట్ల రూపాయలు పేద ప్రజలు బతికేవారు, పేద ప్రజలకి డైరెక్ట్గా అకౌంట్లో పడే పరిస్థితులు ఇవన్నీ కూడా ఆపిస్తూ చివరికి రా పోయిన దఫాలుగా రెండు సార్లుగా అంటే రెండు నెలలుగా పెన్షన్ వ్యవస్థ కూడా చివరికి పెద్దవారు, వయసులో ఉన్న పెద్దవారు వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. వృద్ధులందరూ కూడా తీవ్ర ఎండలతో ఇబ్బంది పడి అనేక సమస్యలు ఎదుర్కొన్నారు. అంటే వీరందరూ చేసే కుట్రలు ఇవన్నీ చూసుకుంటే మంచి చేసేవారిని దూరంగా పెట్టాలా, ఏదో రకంగా మేము మళ్ళీ గద్దెనెక్కాలని ఆలోచన తప్ప పేద ప్రజలకు చెయ్యాలా, పేద ప్రజలకు అండగా ఉండాలా, పేద ప్రజలకు భరోసా ఇవ్వాలా అన్న ఆలోచన ఎక్కడా కనిపించట్లేదు. ఇలాంటి దుష్ప్రచారాలు ఎవరు కూడా నమ్మొద్దని, తప్పకుండా వారిని తిప్పికొట్టే విధంగా మే పదమూడున ఎలక్షన్స్ వస్తున్నాయి. వాటిని ఆ రోజు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతు తెలుపుతూ జగన్ గారికి అండగా ఉంటామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తా ఉన్నారు. వారి సహాయ సహకారాలు తీసుకొని తప్పకుండా రాష్ట్రంలో మళ్లీ వైఎస్ఆర్ ప్రభుత్వం ఏర్పడిద్దని మేమందరం కూడా ధీమా వ్యక్తం చేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.